राष्ट्र की जय चेतना का गान वंदे मातरम। राष्ट्रभक्ति प्रेरणा का गान वंदे मातरम। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। बंसी के बहते स्वरों का प्राण वंदे मातरम। जल जलकार के नाद वंदे मातरम। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। हल्दी घाटी के कणों में व्याप्त वंदे मातरम। दिव्य जौहर ज्वाल का है तेज वंदे मातरम। हल्दी घाटी के कणों में व्याप्त सुन करनाद वंदे मातरम। जन जन के हर कंठ का हो गान वंदे मातरम। अरे दर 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 पाप सुन करनाद वंदे मातरम।
విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రులు, పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా
నా ఉద్దేశం ఈరోజు ఈ మీటింగ్ ద్వారా ఎవరి కోసం అయితే ఈ డిజిటల్ క్లాస్ రూమ్ స్టార్ట్ చేశాము, మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనల మేరకు ఈ రాష్ట్రాన్ని డిజిటల్ ఆంధ్రప్రదేశ్ గా చేయాలి, టెక్నాలజీ పరంగా ఆంధ్రప్రదేశ్ ముందుంచాలనే ఉద్దేశంతో అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అందులో మొట్టమొదటిగా విద్యాశాఖ పరంగా ఎవరైతే పిల్లలకి ఈ డిజిటల్ ఎడ్యుకేషన్ చేయాలనే ఉద్దేశంతో ఈ డిజిటల్ క్లాస్ రూమ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు చెప్పారు, మొత్తం 5,000 పాఠశాలలు ఫస్ట్ విడత డిజిటల్ పాఠశాలలుగా చేయాలని నిర్ణయం తీసుకోవటం, దాంట్లో 70% రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మిగతా బ్యాలెన్స్ 30% కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకొచ్చారు. దానికి 30% వాళ్ళు ఖర్చు పెడతా ఉన్నారు, 70% ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. లాస్ట్ ఇయర్ మేము అమెరికా వెళ్ళినప్పుడైతే జయరాం గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని దాదాపు ఒక 15 రోజుల పాటు రోజు ఒక సిటీలో సాయంత్రం అందరితో కలిపి ఇంపార్టెంట్ వాళ్ళతో మీటింగ్ పెట్టడం, మనం చేస్తున్న కార్యక్రమాలు చెప్పడం, దానికి వెంటనే వాళ్ళు అక్కడే స్పాట్ లోనే స్పందించి మేము ఇన్ని స్కూల్స్ చేస్తాం, లేకపోతే ఇన్ని అంగన్వాడీలు చేస్తాం, లేకపోతే ఇన్ని శ్మశానాలు డెవలప్ చేస్తాం, ఇట్లా ఏదైతే
వల్ల మిగతా పిల్లలకు కూడా చదువు వస్తుంది.
మామూలుగా చెప్పి ఊహించుకోవాలి, అది చేస్తే కొంచెం బాగా గుర్తు అవుతుంది. Very good, very good. So ఇప్పుడు అన్ని స్కూల్స్ పెట్టించమంటావు కావాలా? ఈరోజు లాంగనా? Okay, very good. నువ్వేంటి ఏం కావాలనుకుంటున్నావు పెద్దయినాక?
టీచర్.
టీచరా? Very good.
ఎందుకు పూజలు?
అని చెప్తే ఊహించుకోవాలి. ఊహ తగ్గట్టుగా చాలామంది బ్రిలియన్స్ అయితే ఆ ఊహకి వెళ్ళిపోతారు, కానీ కొంతమంది ఊహ కొంచెం దూరంగా ఉంటారు. అందరికీ సమానంగా విద్య అందాలి, సమానంగా అర్థం చేసుకోవాలి, వారు కూడా వాళ్ళు పైకి రావాలనే ఉద్దేశంతో ఈరోజు డిజిటల్ క్లాస్ రూమ్స్ అన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. పిల్లలకి బాగా అర్థమయ్యే విధంగా ఉంటుంది, త్వరగా అర్థం చేసుకోగలరు, మరి ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా ఉండగలరనే ఉద్దేశంతో ఈరోజు మరి ముఖ్యమంత్రి వర్యులు కానీ విద్యాశాఖ మంత్రి వర్యులు కానీ చాలా మంచి కార్యక్రమం చేశారు. మరి గాజువాక ప్రజల తరఫున వాళ్ళందరికీ కూడా.
అంటే అందరూ కూడా చాలా స్పష్టంగా ఒకటే చెప్పారు, అది ఎవరు మేము చెప్పలేదు, లేకపోతే ఇంకొకరు ప్రాంప్టింగ్ చేయలేదు, పిల్లలు వాళ్ళందరూ వాళ్ళే వాలంటరీగా. మామూలుగా ఏదైనా టీచర్ ఒక లెసన్ చెప్పినప్పుడు దాని గురించి మేము ఊహించుకోవాల్సి వస్తుంది. అదే డిజిటల్ క్లాస్ రూమ్లో అయితే మాకు విజువల్గా చూస్తాం కాబట్టి దాని ఇంపాక్ట్ బాగుంటుంది, బాగా రిజిస్ట్రేషన్ అవుతుంది, మాకు ఎక్కువ మెమరీ ఉండటానికి అవకాశం ఉంటుందని చెప్పి పిల్లలు చెప్పడం జరిగింది.
చెయ్యండి అలా చేస్తాను.
డిజిటల్ క్లాస్ రూమ్స్ యొక్క పర్పస్ కూడా అదే, ఏదైతే మనం టీచింగ్ చేస్తా ఉన్నామో దాన్ని ఇంపాక్ట్ ఉండే విధంగా ఉండటం కోసం విజువల్ రూపంలో చూపిస్తా ఉన్నాం. అంతేకాకుండా వాళ్ళకి ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మళ్ళీ దాన్ని రీవైండ్ చేసి రీప్లే చేసుకునే కూడా అవకాశం ఉంటుంది కాబట్టి చాలా ఎఫెక్టివ్గా ఉంటుందని చెప్పి చెప్పారు. అదేవిధంగా గవర్నమెంట్ ఏమేం చేస్తుంది, మిడ్ డే మీల్ దగ్గర నుంచి, యూనిఫామ్స్ దగ్గర నుంచి, టెక్స్ట్ బుక్స్ దగ్గర నుంచి అవన్నీ కూడా పిల్లలే వాలంటీర్గా చాలామంది చెప్పారు, ఇవన్నీ బాగా ఉంటాయని చెప్పారు.
నాయుడు కొంచెం నాయుడు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే ఎడ్యుకేషన్కి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తా ఉన్నారు. బడ్జెట్లో కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా 17% ఎడ్యుకేషన్ కేటాయించారు. 23,209 కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్కి ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. మనకి బడ్జెట్ లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా ఎడ్యుకేషన్కి ఎక్కడా లోటు రాకుండా ఆంధ్రప్రదేశ్ ఒక నాలెడ్జ్ స్టేట్గా, ఎడ్యుకేషన్ హబ్గా చేయడం కోసం చెప్పని అన్ని రకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఇప్పుడే ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఏ స్టూడెంట్ కూడా, మొత్తం కోటి మంది స్టూడెంట్స్ ఉన్నారు కేజీ టు పీజీ, ఏ ఒక్క స్టూడెంట్ చిన్నపిల్లలు కూడా కింద కూర్చొని చదువుకోకూడదు, కింద కూర్చొని ఎగ్జామినేషన్ రాయకూడదు అని ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకే రాబోయే రోజుల్లో అన్ని స్కూల్స్లో ఫర్నిచర్ పెడతా ఉన్నాం, అడిషనల్ క్లాస్ రూమ్స్ పెడతా ఉన్నాం, టాయిలెట్స్ ఇస్తా ఉన్నాం, అలాగే ఆడపిల్లలకైతే ఈ కాంపౌండ్ వాల్స్ కడతా ఉన్నాం, వంట షెడ్యూల్ నిర్మిస్తున్నాం. ఎన్ఆర్ఐ సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5,000 పైగా digital class rooms last year గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా స్టార్ట్ చేయటం, అందులో భాగంగా ఈరోజు గాజువాక కాన్స్టిట్యున్సీలో ఏదైతే దిబ్బపాలెం రీహాబిలిటేషన్ కాలనీ ఉందో ఇక్కడ ఈ స్కూల్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్కి, అలాగే ఈ కార్యక్రమం సాకారం కావడానికి ముఖ్య కారకులు, మేము లాస్ట్ టైం అమెరికా వెళ్ళినప్పుడు దాదాపు 15 రోజుల పాటు రోజు ఒక సిటీలో ఎన్ఆర్ఐఎస్ మీటింగ్స్ పెట్టి మరి వేల మందిని దీంట్లో మొబిలైజ్ చేసి ఇన్వాల్వ్ చేసి ఈ 5,000 స్కూల్స్ డిజిటలైజ్ చేయడం కోసం ఆ రోజు ముఖ్య కారకులుగా ఉన్న కోమటి జయరాం గారు కూడా ఈరోజు ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి రావడం జరిగింది. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇందులో 70% state government, 30% NRIs contribution ఉంది. రాబోయే రోజుల్లో ఏదైతే ఈ డిజిటల్ క్లాస్ రూమ్ ఉన్నాయో దీనికి ఇంకా అడ్వాన్స్ సెక్షన్స్ మొత్తం వర్చువల్ క్లాస్ రూమ్స్ 2-way సిస్టంలో అటు టీచర్తో ఏదైనా వాళ్ళకి అనుమానాలు కానీ ఇంకోటి కానీ ఉంటే అవి కూడా క్లారిఫై చేసుకునే విధంగా టెక్నాలజీ ప్రకారం అటువంటి క్లాస్ రూమ్స్ కూడా త్వరలో స్టార్ట్ చేయబోతా ఉన్నాం.